అందరికీ నమస్కారం. Welcome to ఇట్లు మీ దివ్య. ఈరోజు నేను చేయబోయే వంటకం రాయలసీమ స్పెషల్ శనగబేళ్ళ పరమాన్నం. ఈరోజు కార్తీక మాసం శుక్రవారము. ఫస్ట్ ఆగ్నేయ దీపం పెట్టి వంట స్టార్ట్ చేయాలి అనుకున్నాను. payasam తయారు విధానానికి ½ లీటర్ ఆవు పాలు తీసుకున్నాను. ముందుగా ఈ పాలని వేడి చేస్తున్నాను. ఇప్పుడు నేను 1 కప్పు senagapappu తీసుకుంటున్నాను. కడిగిన శనగపప్పులోకి 2 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మెత్తగా త్వరగా కావాలంటే 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని 6 నుంచి 8 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం నెయ్యి వేసుకున్నాను. జీడిపప్పు, ఇప్పుడు జీడిపప్పు లైట్గా బ్రౌనిష్గా ఫ్రై చేసుకుంటున్నాను. కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉడకబెట్టిన శనగపప్పుని, మరిగించిన పాలని వేరే కళాయిలో తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం బాంబే రవ్వను తీసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు వేయించుకున్న బాంబే రవ్వను కూడా ఈ కళాయిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక మనం senagapappu ఈ కప్పుతో తీసుకున్నాము, దాంతోనే ఆ మెజర్మెంట్ కప్పుతోనే బెల్లం కూడా 1 2.
ఇది బెల్లం మరుగుతుంది. ఇది అయిపోయే లోపల ఈ గ్యాప్లో మనం పచ్చి కొబ్బరి పీసెస్ని గ్రైండ్ చేసుకుందాము. ఇట్లా కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి జీడిపప్పు పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి యాడ్ చేసుకున్నాను. వేయించిన జీడిపప్పు ద్రాక్ష యాడ్ చేసుకున్నాను. కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. పప్పు payasam రెడీ. ఫస్ట్ నైవేద్యం దేవుడికి పెడుతున్నాను. నెక్స్ట్ మా బాబుని పిలిచి టేస్ట్ చూపిస్తాను. స్వీట్ చూద్దురా, స్వీట్.
అయిపోయిందా? ఓకే. చాలా బాగుందమ్మా, బాగా చేసావు చాలా.
Okay, thank you. మీరందరికీ ఆ డిష్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.